దుక్కి సౌరుగదున్ని దొడ్డు నాగటి దుంప అందులో ఫలమేమి అనుభవించే? ఏ బెదురు బెట్టిన బొమ్మ తుదదాకగా పాడి చేను పంటలదేమి తాను దినెను? కసవు పొల్లెగజిమ్మి గట్టి గింజలు నూర్చి ఎన్ని బుక్కెను చేట ఇష్టముగను? కళ్ళమూడిచి కుప్పగా చేసి ధాన్యంబు ఇలను చీపురు కట్ట ఏమి గుడిచే? కోరి లుబ్ధుండు ధనమంత కూడబెట్టి తాను దినడెవ్వరికి చేత దానమీడు? చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ ఆ నరహరి భక్త జనకల్ప నాగతల్ప ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, భూమి చక్కగా దున్నిన పెద్ద నాగలి ఆ భూమిలోని ఫలాన్ని అనుభవిస్తుందా? చేనులో ఉన్న దిష్టి బొమ్మ పంటలను చివరిదాకా కాపాడి తాను ఏమైనా తింటుందా? ధాన్య రాశిపై ఉన్న గడ్డిని శుభ్రం చేసి గింజలను చెరగడానికి ఉపయోగపడిన చాట ఆ ధాన్యాన్ని ఏమైనా ఇష్టంతో బుక్కుతుందా? కళ్ళమంతా ఊడ్చి కుప్ప చేసిన చీపురు ఆ ధాన్యాన్ని ఎప్పుడైనా తినగలుగుతుందా? లోబి కూడా జీవితమంతా ధనం కూడపెట్టి తాను తినక ఇతరులకు దానం చేయక జీవితం గడుపుతాడు అంటూ లోబి ఎంత ధనవంతుడైనా అతని జీవితం నిరుపయోగమే అనే సందేశం ఇస్తూ శేషప్ప భక్తిగా గానం చేస్తాడు.